సేఫ్ డ్రైవింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో సేఫ్ డ్రైవింగ్లో ఏమేమి వస్తాయంటే, ఫస్ట్లీ మీరు కార్లో కూర్చున్నప్పుడు seatbelt అయితే 100% పెట్టుకోండి. seatbelt పెట్టుకోకుండా వెళ్ళొద్దు. సో ఈ రోజు వస్తున్న కార్స్లో ప్రతి ఒక్క కార్లో seatbelt అయితే కంపల్సరీగా వార్నింగ్ అయితే వస్తుంది. సో ఫ్రంట్ కానీ సైడ్ ప్యాసింజర్స్ కానీ వీలైతే బ్యాక్ ప్యాసింజర్స్ కూడా seatbelt అయితే కన్ఫామ్గా పెట్టుకోండి. సెకండ్ థింగ్ వచ్చేసరికి మనకి distraction. distraction ఏ విధంగా ఉంటుందంటే, మనం ఏదైతే మన ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ కానీ లేదంటే మనకు మీడియా స్క్రీన్ ఏదైతే ఉందో, సో అక్కడ మనం మీడియా ప్లే చేయడానికి చూస్తాం, లేదంటే ఎటువంటి వీడియోస్ కానీ ఆడియో కానీ ప్లే చేయడానికి చూస్తాం. అది కూడా ఒక విధమైన distraction మీకు. సో ఎస్పెషలీ మీరు డ్రైవ్ చేస్తున్నప్పుడు లేదంటే ఎక్కువ స్పీడ్లో వెళ్తున్నప్పుడు కూడా ఇటువంటి యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. సో స్క్రీన్ మీద ఎక్కువ ఫోకస్ చేయకండి దయచేసి. విండ్షీల్డ్ మీరు బయట ఏదైతే మీకు రోడ్డు ఉందో దాని మీద ఎక్కువ ఫోకస్ చేయండి.